Telugu రాష్ట్రాల్లో భోగి సంబరాలు అంబరానంటాయి. తమ ముంగిళ్లలో రంగురంగులతో తీరొక్క రంగవల్లులు వేసి తమ ఇంట్లో ఉన్న పాత వస్తువులను భోగి మంటల్లో వేస్తే తమ దారిద్ర్యం పోతుందని వారి విశ్వాసం. సూర్యుడు మకరంలోకి రావడంతో భోగి పండుగను జరుపుకుంటారు. కొన్నేళ్లుగా చిన్న పెద్ద అని తేడా లేకుండా ఈ పండుగను జరుపుకుంటున్నామని ఫిట్నెస్ సెంటర్ సభ్యులు అంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్న భోగి సంబరాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి. సంక్రాంతి పండుగలో భాగంగా మొదటి రోజు ఇటు భోగి మంటలు అయితే వేస్తారు. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఉన్నాము. ఇటు ఫిట్నెస్ సెంటర్ ఆధ్వర్యంలోనైతే భోగి సంబరాలు అయితే ఘనంగా అయితే జరుపుకుంటున్నారు. ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఫిట్నెస్ సెంటర్ సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ప్రధానంగా ఈరోజు భోగి మంటలు వేయడానికి గల కారణాలు ఏంటి? మీరు ఎన్నేళ్ళుగా ఈ భోగి మంటలు ఇక్కడ వేస్తున్నారు?
ముందుగా inews చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. మంచిర్యాల పట్టణంలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బాయ్స్ స్కూల్లో ఈ ఫిట్నెస్ సెంటర్ ఏర్పడి 8 సంవత్సరాలు అవుతుంది. గత 8 సంవత్సరాల నుంచి వెళ్ళి ఫిట్నెస్ సెంటర్లో ఉన్నటువంటి అందరం కూడా ఒక కుటుంబ సభ్యులు లెక్క భోగి పండుగ కాకుండా అన్ని పండుగలు కూడా కలిసిమెలిసి ఈ విధంగానే చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఈ భోగి పండుగలను ఈ విశిష్టతను మేము గత 6 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. అందరూ కూడా దేశంలో ఉన్నటువంటి అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మా ఫిట్నెస్ సెంటర్ కోరుకుంటూ ఈ విధంగా ఆ దేవుణ్ణి, ఆ భగవంతుణ్ణి మేము కోరుకుంటూ ఈ భోగి యొక్క పండుగను మేము చేసుకుంటూ ఉంటాం.
దాదాపు ఇటు కేవలం మనకు ఏపీలో మాత్రమే గతంలో ఇటు సంక్రాంతి సంబరాలు అయితే అమరాన్ని అంటే ప్రస్తుతానికి ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా భోగి సంబరాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ భోగి సంబరాల్లో మీరు అసలు ఏమేమి వాడారు? ఇవి వేయడం వల్ల ఎటువంటి శుభం కలుగుతుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు నవ ఫిట్నెస్ సెంటర్ తరపున మంచిర్యాల ప్రజలందరికీ శుభాకాంక్షలు. భోగి నవధాన్యాలతో భోగి చేస్తున్నాం. భోజ్ అనే సంస్కృత పదం నుండి భోగి ఏర్పడింది. సకల భోగాలను అనుభవించేదే భోగి. సకల ఆహారాలు కానీ పిండి వంటలు కానీ ఇలాంటి అన్నీ మనం నవధాన్యాలతో చేసుకొని సంక్రాంతి చేసుకుంటున్నాం. కావున ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భోగి జరుపుకుంటున్నాం.
సార్ ఏంటి సార్ అసలు భోగి చేయడం విశిష్టత ఏంది? దానివల్ల ఎటువంటి శుభాలు కలుగుతాయి ఇళ్ళలో?
సార్, ముందు inews వారికి ధన్యవాదం. మా ఫిట్నెస్ సెంటర్ తరఫున గత 8 సంవత్సరాల నుంచి మేము భోగి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. వాస్తవంగా ప్రతి గ్రామంలో ప్రజలందరికీ ఈ పంటలు చేతికి వచ్చి ధనధాన్యాలతో ఉండాలని ఇంట్లో పంటలన్నీ ఇంట్లో చేసుకున్న తర్వాత మన పాత జ్ఞాపకాలు, చెడు జ్ఞాపకాలు అనేటివి పోగొట్టుకోవడానికి మనం అందరము కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ఈ భోగి మంటలను ఏర్పడి మన పాత జ్ఞాపకాలు, చెడు వ్యసనాలు అవన్నీ వెళ్ళాలని అగ్నిపురుషునికి ఆహుతిగా చేస్తూ ఈ రాబోయే సంవత్సరం మళ్ళా సంక్రాంతి వరకు సుఖ సంతోషాలు, పాడి పంటలతోటి వృద్ధి చెందాలని ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం. తర్వాత కొత్త అల్లుళ్ళు, మన పండగకు వచ్చే పిల్లలు, తర్వాత కొడుకులు, కోడళ్ళు, మనమరు మనమరాళ్ళతోటి ఒక గొప్ప సంస్కృతి వెదజల్లాలని ఒక మన పూర్వీకులు చేసిన కార్యక్రమాన్ని ఈ రకంగా జరుపుకోవడంతో ఇల్లు ఇల్లు ఇంటిల్లి పాదలే మొత్తం ఆనందపడుతురని దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇటు భోగి మంటలతో పాటు కూడా చిన్నపిల్లలకు భోగి పళ్ళు కూడా పోస్తూ ఉంటారు. అసలు ఏంటి పిల్లలకు భోగి పళ్ళు వేయడం వల్ల, పోయడం వల్ల ఎటువంటి మంచి జరుగుతుంది?
ముఖ్యంగా ఈరోజు మన సూర్య భగవానుడు అంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలో అంటే మకరంలో సంక్రమిస్తాడు కాబట్టి ఇప్పుడు దక్షిణాయనం నుండి సూర్యుడు ఉత్తరాయణం పోతాడు. ఉత్తరాయణంలో సూర్యుని వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వేడిని మనం తట్టుకోవడానికి ముందుగా ఈ భోగి మంటల నుంచి మనము ఈ వేడి ద్వారా మనము మన శరీరాన్ని ఉత్తేజం చేసుకుంటాం. ఈరోజు 3:23 తర్వాత ఈ మకరంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈరోజు సాయంత్రము భోగి పిల్లలందరికీ కూడా భోగి మంటలు, భోగి పళ్ళు పోసి వారిని ఉత్తేజపరుస్తూ ఈ పండుగలు జరుపుకుంటారు. కొత్త అల్లులతో, కొత్త కోడళ్ళతో, పిల్ల పాపలతో అందరూ సిటీలో ఉన్న వాళ్ళందరూ పల్లెటూరులోకి వచ్చి ఈ భోగిని జరుపుకుంటారు కాబట్టి అందరికీ భోగి శుభాకాంక్షలు.
దాదాపు చూడొచ్చు, ఇటు వాకర్స్ ఇటు ఫిట్నెస్ సెంటర్ సభ్యులు కూడా చెప్తున్నది ఒకటే, ఈ భోగి మంటలు వేయడం వల్ల తమకు సకల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా రైతుల చేతికి పంట వచ్చే సమయం కాబట్టి ఏదైతే ఇంటికి వచ్చినటువంటి ధాన్యరాశులు కూడా సమృద్ధిగా ఉండాలనేసి కూడా పూజలు చేస్తారని వారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.